హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో మన రాయలసీమ స్పెషల్ వచ్చేసి అలసంద వడలు, రాగి ముద్ద, చింతాకు పప్పు, అలాగే చికెన్ కర్రీ. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మరి అలసంద వడల కోసము నిన్న రాత్రే నేను అలసందలని నానబెట్టేసి ఉదయాన్నే వాటిని నీళ్ళన్నీ వంపేసి నేను ఆరబెడుతున్నాను. ఇంకా అవి ఒడిసిపోయే లోపల పప్పు కూడా చేస్తున్నాను, చింతాకు పప్పు. చింతాకు పప్పు కోసం ఫస్ట్ నేను ఒక పెద్ద గ్లాసు కందిబ్యాళ్ళు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసాను. ఒట్టి మిరపకాయలు వేసి నేను పప్పు చేస్తున్నాను. చింతాకు పప్పుకి ఒట్టి మిరపకాయలు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, పచ్చిమిర్చి కన్నా కూడా. అలాగే కారం పొడి వేసినా కూడా అంత టేస్ట్ రాదు. ఒట్టిమిరపకాయలు వేస్తేనే ఇట్లా తుంచి బాగుంటుంది పప్పు. ఒకసారి ట్రై చేయండి. ఇంకా అలాగే మన కారం తగ్గట్టు ఒట్టిమిరపకాయలు వేసాను, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసాను, ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేసి వేసాను. చింతాకు కూడా మన పులుపుకు తగ్గట్టు వేసాను నేను. అలాగే గంజిరాకు, పసుపు, ఉప్పు, పొంగు రాకుండా ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలు వేసేసాను నేను. టేస్ట్ బాగుంటుంది పప్పు. ఇంకా నీళ్ళు కూడా ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ అంతా నేను కందిబ్యాలు తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వరకు నేను వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసాను పప్పుకి. ఇక్కడ చూడండి, ఇంకా వడల కోసము ఇవన్నీ నేను మిక్సీ పట్టడానికి పక్కన పెట్టేశాను. ఇవి తెల్ల అలసందలు. తెల్ల అలసందలు కూడా వడలకి చాలా బాగున్నాయి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను తెల్ల అలసందలతో. మామూలుగా అయితే ఎర్రవి నాటివి వస్తాయి కదా మన సైడు, అవి చాలా టేస్ట్ ఉంటాయి వడలకి. కానీ ఈసారి ఇలా ట్రై చేశాను, ఇవి కూడా చాలా బాగున్నాయి. కానీ పొట్టుతో చేశాను నేను, పొట్టుతో చేసినా కూడా వడలు బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, పొట్టుతో అయినా మిక్సీ పడితే బాగున్నాయి. ఇంకా అవి పక్కన వడబోసాను కదా, అవి పక్కన ఉన్నాయి. నేను ఇక్కడైతే కాఫీకి ఇంకా మా అత్త కోసం నా కోసము కాఫీ కలుపుతున్నాను నేను. కొత్తిమీర ఇవన్నీ కూడా కడిగి పక్కన పెడదామనేసి తీసాను. ఫ్రిడ్జ్లో కూడా అన్నీ ఒకసారి తీసాను కదా, అవన్నీ మళ్ళీ పెట్టేసి ఇంకా కాఫీ చేస్తున్నాను. మా అత్త కూడా కంట ఆపరేషన్ చేయించుకున్నారు, అందుకే మా ఇంట్లో ఉన్నారు కొద్ది రోజులు. ఇంకా ఇద్దరి కోసము ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది, ఆ టైంలో చేసేస్తున్నాను నేను. ఇంకా సిక్స్ ఓ క్లాక్కే పిల్లల్ని ట్యూషన్లో వదిలేసి వచ్చి నేను వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ సిక్స్ నుంచి స్టార్ట్ చేసా, సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా కూడా నేను క్యారీ కూడా కట్టేశాను. ఆలోగానే నేను చింతాకు పప్పు చేసా, వడలు చేసా, అలాగే రాగి ముద్ద చేశాను.
ఇవన్నీ కూడా ఆ టైంలోనే అయిపోయాయి చూడండి. ఒకదాని తర్వాత ఒకటి నేను ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా పనులన్నీ చేసేసాను. ఉదయాన్నే కాఫీ తాగామంటే మనం పనులు చకచకా చేసేసుకోవచ్చు ఒకదాని తర్వాత ఒకటి. అందుకే ఇక నేను కాఫీ అయితే మా అత్తగారి కోసం నా కోసము చేశాను. ఇంకా మా అత్తకి బ్రెడ్ కూడా ఒక రెండు పీసులు ఇచ్చేసాను కాఫీలో తినమనేసి. ఇంకా కాఫీ కూడా తాగేశారు తను నేను. ఇంకా నేను ఉదయాన్నే ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వగానే ఒక గ్లాస్ అయితే మంచినీళ్ళు తాగుతాను ఫస్ట్. కాఫీ తాగే ముందు మంచినీళ్ళు ఒకటి కానీ రెండు గ్లాసులు తాగిన తర్వాతనే నేను కాఫీ తాగుతాను. ఎంటీ స్టమక్తో మాత్రం మనం కాఫీ టీలు ఏమీ తాగకూడదు అనమాట. మంచినీళ్ళు ఫస్ట్ తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే ఫస్ట్ అలా చేస్తుంటాను నేను. మీకు కూడా చాలామందికి తెలుసులేండి, కానీ నేను చెప్తున్నాను. ఇంకా కాఫీ తాగేసాను, పని అయిపోయింది. ఇప్పుడు పప్పు కూడా విజిల్స్ వచ్చేసాయి కదా, అది కూడా ఎనిపి పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే చింతాకు పప్పు కోసం తిరువాత వేస్తున్నాను. ఇంకా అందరికీ తెలిసిందే, తిరువాత కోసము నేను తెల్లవాయలు, ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయలు, అలాగే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొన్ని ధనియాలు కూడా వేస్తాను నేను. తిరువాతలో ధనియాలు వేస్తే చాలా బాగుంటుంది పప్పు టేస్ట్. ఇలా చాలామంది వేస్తారు కదా, ఎవరెవరు ఇలా చేస్తారో కామెంట్ చేయండి. పప్పుకి ఎప్పుడైనా ధనియాలు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా తిరువాత కూడా వేగిపోతుంది. ఇంకా నేను ఒట్టిమిరపకాయలు కూడా వేసేసాను, కరివేపాకు కూడా వేసేసాను. చింతాకు పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నింది. ఈ సమ్మర్లో చింతాకు దొరుకుతుంది కదా, ఇంకా అలాగే పప్పు చేసేసాను చూడండి. మనము ఈ పప్పులోకి తిరువాతలో ఇవి మజ్జి మిరపకాయలు వేసామంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. చింతాకు పప్పులోకి మజ్జి మిరపకాయలు కాంబినేషన్ సూపర్ అండి. ఇంకా ఇది పప్పు అనేది గట్టిగానే చేశాను నేను. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది, చింతాకు పప్పు. ఇది కూడా పక్కన పెట్టేశాను నేను. ఇంకా పప్పు చేసిన కుక్కర్నే తొలిపేసి నేను ముందుగానే మార్నింగ్ అర్లీ మార్నింగే నేను బియ్యం నానబెట్టాను. ఇవి స్టోర్ బియ్యము, ఇవి ఒక గ్లాస్ నానబెట్టేసి వెళ్ళాను. ఇది గంటన్నర సేపు బాగా నాన్నాయి అనమాట. ఇలా నానడం వల్ల ముద్ద అనేది చాలా మెత్తగా వస్తుంది. ఇంకా అలాగే నేను దీనికి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసేసి ఉప్పు అలాగే నెయ్యి కూడా నేను ఒక స్పూన్ వేసాను అనమాట. ముద్దలోకి నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది ముద్ద. ఇంకా వేసేసి అది కుక్కర్ పెట్టేశాను. ఒక నాలుగైదు విజిల్స్ అయితే ఇప్పిస్తే ముద్ద సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇంకా అది పెట్టేశాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర నేను బొక్కల గిన్నెలు వేసి కడిగి కొద్దిసేపు నీళ్ళు ఒడిచిపోయే వరకు పెట్టాను కదా. ఇంకా వడల కోసము ఎర్రగడ్డలు ఒక నాలుగు పెద్ద ఎర్రగడ్డలు తీసుకున్నాను. ఇంకా తుప్పు తీసేసి ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. పొడవైనా చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా అయినా మనము కట్ చేసుకోవచ్చు. మిక్సీ పడుతున్నాను. దీనికి నీళ్లు చాలా ఓడ్చిపోవాల్సిన అవసరం లేదు, బట్ట పైన మనము ఆరబోయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఎందుకంటే మిక్సీ కొంచెం తిరగాలంటే గట్టిగా ఉంటే తిరగదు కదా, కొంచెం తేమ ఉన్నా ఏం కాదు. ఇంకా అలాగే అంతా నేను ఒక మూడు వాయిల వరకు నేను పట్టాను. ఇంకా పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు, మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాం కాబట్టి కొన్ని ఒక పదహైదు మిరపకాయల వరకు వేసాను నేను. ఇంకా దాంట్లోకే అల్లము అలాగే వెల్లుల్లి ఇవి కూడా వేసేసాను. ఇంకా అంతలోకి అమ్మ వచ్చినారనమాట. వడలు చేస్తున్నానని నేనే ఫోన్ చేసి పిలిపించాను అమ్మని. ఇంకా అమ్మ వచ్చినారు. ఇంకా చూస్తుంది మా వీడియో ఉంది అక్కడ అంటే నవ్వుతుంది చూసి, అవునా అని వెళ్తుంది బయటికి. ఇంకా నేను అంతా ఇంకా పట్టేసాను అనమాట. ఇక్కడ మిక్సీ పట్టాను పిండి. చూడండి, ఇది బరక బరక లేకుండా కొంచెం స్మూత్గా పట్టేసుకొని ఒక వాయి మాత్రం కొద్దిగా అలా పట్టుకోవాలన్నమాట. మొత్తం బరకగా ఉండకూడదు, మొత్తం మెత్తగా అనేది ఉండకూడదు. చూస్తోంది అమ్మ, చూస్తుంది పిండి ఎలా ఉంది ఏంటి అని. బాగానే ఉందిలే, బాగా పట్టినావులే అని చెప్తా ఉంది అక్కడ వీడియోలో. ఇంకా నేను కూడా అంతా అయిపోయింది. ఇది వచ్చేసి రాగి ముద్దకి విజిల్స్ అయిపోయినాయి, నాలుగైదు విజిల్స్ ఇప్పించాను నేను. ఇంకా అమ్మ అది చూడు అట్లా పైకి ఎత్తు అంటే విజిల్ పోనిస్తుంది అక్కడ ఆవిరంతా. ఇంకా ఇక్కడ అయిపోయింది వడలు. దాంట్లోకి నేను ఉప్పు వేస్తున్నాను తగినంత, నైస్ ఉప్పు వేసాను. అలాగే కొద్దిగా చిటికెడంతా సోడా పొడి వేసాను నేను. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసామంటే ఆయిల్ పీల్చేస్తాయి వడలు. ఇంకా అవన్నీ వేసేసి అలాగే ఎర్రగడ్డలు, కొత్తిమీర చిన్న కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా వేసాను నేను ఇందులోకి. కరివేపాకు అయితే ఏం వేయలేదు, ఆ రెండు వేసాను. ఇంకా అది కూడా పక్కన పెట్టేశాను కదా. ఇంకా అమ్మ వస్తుంది అక్కడ అవన్నీ ఆనియన్స్ అవన్నీ వేసి కలపడానికి. నేనైతే రాగి ముద్దని గెలుకుతున్నా అక్కడ. ఇంకా అక్కడ నేను ఒక పని, అమ్మ ఒక పని చేసేస్తున్నారు. రాగి ముద్దని నాకు ఇలా పైన స్టవ్ పైన పెట్టి గెలకడానికి అంత రాదనమాట. నేను కూర్చొని కాళ్ళ మధ్యలో పెట్టుకొని నేను ముద్ద కానీ పప్పు కానీ ఎనుపుతాను. ఇలాగే ఈ ముద్దని కూడా మనం కాళ్ళ సహాయంతో మనము ఎన్ గెలికామంటే ముద్ద చాలా మెత్తగా వస్తుందన్నమాట. అలా స్టవ్ పైన పైన అన్నామంటే అంత బాగా రాదు. ఇంక ఇప్పుడైతే ముద్ద ఇంకా రెడీ అయిపోయింది. మా ఆయన క్యారీ కూడా ఒక పక్క కట్టేస్తున్నాను నేను. ఇంకా చూడండి అమ్మ ఈ పక్కన ఫస్ట్ వాయి అయితే అమ్మనే వేసింది. ఇంకా అక్కడ మా ఆయనకైతే క్యారీ కట్టేస్తున్నాను పప్పు, అలాగే కొంచెము చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అయితే ఈరోజు చేయలేదు, నిన్న నైట్ కర్రీ చేసాము. ఆ కర్రీ ఉండింటే ఇంకా అందులో పులుసులాగే ఉండింది కొద్దిగా గ్రేవీ, కాబట్టి వడలు కాంబినేషన్ బాగుంటాయి అనేసి ఇంకా చికెన్ గ్రేవీలోకి వడలు చేశాను. పిల్లలు ఉన్నారు కదా సమ్మర్లో, ఏదో ఒకటి వాళ్ళకు రోజు ఒకే టిఫిన్ అంటే బోరు, అందుకోసమే ఇలా వడలు కూడా ఇష్టం కదా. అయినా ఇలాంటి హెల్దీవి కూడా మనము చేసి పెట్టడము మంచిది కదా పిల్లలకి. ఎప్పుడు పూరీలు దోశలు ఇవే కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చేస్తే వాళ్ళకు కూడా వెరైటీగా అనిపిస్తుంది. వడలు చూడండి ఎంత బాగా వచ్చాయంటే, పొట్టు మామూలుగా అయితే కడిగేటప్పుడు పొట్టు తీసి కడుగుతాము, ఇవైతే నేను పొట్టుతో వేసాను. ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చింది అనమాట. ఫస్ట్ టైం చేసా ఇలా పొట్టుతో, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చూపించాను, వాళ్ళకు కూడా బాగున్నాయి అన్నారు.
అమ్మకి కాఫీ కలిపిచ్చేసాను. ఇప్పుడైతే టైము సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇంకా మా ఆయన క్యారీ తీసుకొని అలాగే పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ట్యూషన్ నుంచి తీసుకొని రావాలని వెళ్ళాను. అక్కడ వెళ్ళేసి వచ్చేసాను. ఇప్పుడు ఎయిట్ అయిపోయింది టైము, ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా వచ్చేసరికి నేను వేసిపోయినటువంటి వడల్ని అమ్మ తీసేసింది. ఇంకా పిల్లలు ఇద్దరిని పిలుచుకొని వచ్చేసాను. చూడండి, హనీకి చూపిస్తుంటే చాలా బాగున్నాయి వడలు అంటుంది టేస్ట్ చేసి. ఇలాగనే నాలుగైదు వడలు అన్నీ లాగిచ్చేసింది. ఇంకా బాగున్నాయి బాగున్నాయి అనేసి ఇంకా వడలు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ చేసింటే ఎయిట్ ఓ క్లాక్ అంతా వంట అయిపోయింది. అంటే కొద్దిగా మధ్యలో అమ్మ కూడా హెల్ప్ వచ్చారులేండి వడలు చేసేటప్పుడు, ఎందుకంటే ప్రాసెస్ ఉంటుంది కదా వడలు చేసేదానికి. అందుకే పిల్లల కోసం వెళ్ళాను కాబట్టి అమ్మ హెల్ప్ తీసుకున్నా, లేదంటే నేనే చేసేదాన్ని. వాళ్ళతో అయితే ఏం చేయించను నేను. ఇంకా పప్పు, చింతాకు పప్పు, రాగి ముద్ద, అలసంద వడలు, చికెన్ నైట్ చేశాను నేను చికెను. ఈరోజు అయితే చేసింది కాదు, అది నైట్దే. ఇంకా చికెన్ కర్రీ వడలు కాంబినేషన్ బాగుంటుందనేసి వడలు చేశాను. రాగి ముద్ద చింతాకు పప్పు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే వేడివేడి అన్నంలోకి చింతాకు పప్పు పల్సాగా చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. గట్టిగా చింతాకు పప్పు చేసినా కూడా చాలా బాగుంటుంది. చింతాకు పప్పుని ఎట్లా చేసినా కూడా అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అత్తకి అమ్మకి అయితే పెట్టించేసాను నేను. టేస్ట్ అయితే సూపర్ సూపర్ అంటున్నారు అందరూ కూడా, పిల్లలు కూడా చాలా బాగున్నాయని బాగా తిన్నారు. వడలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయిలేండి. ఇంకా ముద్ద పప్పు చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది చింతాకు పప్పు రాగి ముద్ద. ఇంకా నేను కూడా రాగి ముద్ద చింతాకు పప్పునే బాగా తిన్నాను. ఇంకా అందరం ఇలా నవ్వుకుంటూ పిల్లలకి అందరికీ పెట్టి, చూడండి లక్కీ వీడియో అంటే రాదు తను. ఇంకా హనీ హనీ ఉంటే వీడియోలో నవ్వుకుంటూ జాలీగా ఉంటాం అనమాట. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది హనీ. ఇంకా హనీకి కూడా పెట్టించేస్తున్నాను. పిల్లలందరూ ఇంట్లో ఉన్నప్పుడు హాలిడేస్లో వాళ్ళకు నచ్చినటువంటి ఫుడ్ చేసి పెడితే వాళ్ళకు చాలా సంతోషం కదా. వాళ్ళు కడుపు నిండా తింటే మనకు కూడా అది సంతోషమే. అందుకోసమే వాళ్ళకి ఇష్టమైనటివే చేసి పెడుతూ ఉంటాను. పిల్లలకు చికెను అలాగే మటన్ గ్రేవీ కర్రీ చేసినప్పుడు రాగి ముద్ద చేసిన అలసంద వడలు చేసినా చాలా హ్యాపీగా తింటారు వాళ్ళు. ఇది మన రాయలసీమలో స్పెషల్ కదండి. చిన్ని కూడా పెట్టించేసాను. ఇంకా అలాగే నేను కూడా టేస్ట్ చేశాను వడలు, చాలా అంటే చాలా బాగా కుదిరాయి. ఇంకా మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.